Mumbai ఇండియన్స్కి ఐపీఎల్లో ఎప్పుడూ ఓ సాంప్రదాయం ఉంటుంది. సీజన్ని అత్యంత బద్ధకంగా, అత్యంత నిదానంగా ఆరంభిస్తుంది mumbai indians. ఈసారి కూడా ఆ సాంప్రదాయాన్నే కొనసాగించింది. మొదటి ఐదు మ్యాచ్ల్లో నాలుగు ఓడిపోయింది ముంబై. కేకేఆర్ మీద గెలుపు తప్ప మరేం మిగలలేదు. ఆ ఏముంది, ముంబై సీన్ అయిపోయింది ఈసారి అనుకున్నారు అందరూ. కానీ తప్పు. ఏ ఢిల్లీనైతే నిన్న ఓడించి ప్లే ఆఫ్స్ బెర్త్ను కైవసం చేసుకుందో అదే ఢిల్లీపై విజయంతో తన విన్నింగ్ స్ట్రీక్ని ఈ సీజన్లో ప్రారంభించింది ముంబై. ఏప్రిల్ పదమూడున ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్ని గెలుచుకున్న ముంబై ఆ తర్వాత వరుసగా ఆరు మ్యాచ్ల్లో గెలిచి ప్లే ఆఫ్స్ రేసులోకి దూసుకొచ్చింది. అసలు తమకు తిరుగే లేదన్నట్లుగా ఎదురొచ్చిన ప్రతి టీంని కొట్టిన ముంబై తమను ఎందుకు ఛాంపియన్ జట్టు అంటారో ప్రూవ్ చేసింది. ఆరు విజయాల పరంపర తర్వాత గుజరాత్ మీద మ్యాచ్ ఓడి బ్రేక్ పడినా తిరిగి ప్లే ఆఫ్స్కి వెళ్లాలంటే ఖచ్చితంగా గెలిచి తీరాల్సిన ఢిల్లీ మ్యాచ్ను గెలిచి ఈ సీజన్లో రెండో ధమ్కి ఇచ్చింది ఢిల్లీకి. ప్లే ఆఫ్స్ బెర్త్ను కూడా జన్మ హక్కులా లాక్కుంది. ఇప్పుడు అసలు టెన్షన్ ప్లే ఆఫ్స్లో ఉన్న మిగిలి ఉన్న జట్లకు. ఐరనీ ఏంటంటే ప్లే ఆఫ్స్లో ఉన్న నాలుగు జట్లలో కేవలం ముంబైకి మాత్రమే ఒకటి కంటే ఎక్కువ సార్లు కప్పు కొట్టిన హోదా ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఐదు సార్లు విజేతగా నిలిచిన ఘనమైన రికార్డు ముంబై ఇండియన్స్కు ఉంది. కానీ ప్లే ఆఫ్స్లో మిగిలిన జట్లైన ఆర్సీబీ, పంజాబ్ అసలు ఒక్కసారి కూడా కప్పుకోవట్లేదు ఇప్పటి వరకు. పద్దెనిమిదేళ్లుగా కప్పు కోసం పోరాడుతూనే ఉన్నాయి ఆ రెండు జట్లు. గుజరాత్ ఓసారి విజేతగా నిలిచిన ముంబై పదకొండు సార్లు ప్లే ఆఫ్స్ ఆడిన అనుభవంతో పోలిస్తే జీటీకున్న అనుభవం చాలా అంటే చాలా తక్కువ. మరి చూడాలి, గ్యాంగ్స్టర్ ఆటతో ప్లే ఆఫ్స్లోకి దూసుకొచ్చిన ముంబై గ్యాంగ్స్టర్స్ ప్లే ఆఫ్స్లో మిగిలిన జట్లను ఎలా వణికిస్తారో, ఆరో ఐపీఎల్ కప్ సాధించిన తొలి జట్టుగా చరిత్ర సృష్టిస్తారేమో చూడాల్సిందే.